హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక సైక్లోన్ మంత్ సంబంధించి దూసుకొస్తుందన్నమాట. సో ఇక కొవ్వొత్తులు, బ్యాటరీలు, లైట్లు కూడా రెడీ చేసుకోండి. ఈ ప్రదేశాల్లో అయితే ఆ ప్రదేశాలు అయితే ఉండొద్దు అనమాట. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. అంటే ఏపీ వైపు మెంతా తుఫాన్ అనేది దూసుకొస్తుంది అనమాట. సో తుఫాన్ ప్రభావంతో ఆదివారం నుంచి ఈ నెల ముప్పైవ తేదీ వరకు అంటే రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి సో ప్రాంతాలు కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే అప్రమత్తంగా ఉండాలన్నమాట. ప్రభుత్వం అప్రమమైంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వివిధ శాఖల మంత్రులు కూడా వేరువేరుగా జిల్లా కలెక్టర్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ కూడా సమీక్ష అయితే నిర్వహించారనమాట. సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు అధికారుల కీలక ఆదేశాలు జారీ చేశారు. మెంతా తుఫాను అంటే నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఇప్పటి నుంచే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగి సూచించారు. ఇక తుఫాను తీవ్రత ఎక్కువగా ఉండే ప్రాంతాలు విద్యాసంస్థలకు సెలవులు కూడా ప్రకటించాలని ఆదేశించారు. అదేవిధంగా ప్రతి జిల్లా కలెక్టర్లు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించుకొని తగిన వనరులతో సిద్ధంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. తీర ప్రాంత ప్రజలకు తుఫాను అవగాహన కల్పించాలని చెప్పేసి చంద్రబాబు సూచించారు. ఎన్డీఆర్ఎఫ్ అదేవిధంగా ఎన్డీ అంటే ఎన్సీఆర్ఎఫ్ అలాగే బృందాలు ముందుగా సిద్ధం చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఆర్ఎన్బి అదేవిధంగా విద్యుత్ నీటిపారుదల అదేవిధంగా పురపాలక పంచాయతీరాజ్ శాఖలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, త్రాగునీరు విషయంలో అది విద్యుత్ సరఫరా, మొబైల్ సేవలు, పౌర సరఫరా అంతరాయం లేకుండా చూడాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు సూచించడం జరిగింది. సో ఇక మంత తుఫాను ఏపీ వైపు దూసుకొస్తున్న నేపథ్యంలో అధికారులు ఏపీ ప్రజలు ప్రజలకు పలు సూచనలు కూడా చేశారనమాట. వాతావరణ హెచ్చరికలు ఎప్పటికప్పుడు ఎస్ఎంఎస్లు గమనించాలి, సోషల్ మీడియాలో వచ్చే వదంతులు నమ్మొద్దని చెప్పేసి, తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు, ఆ ముప్పు ప్రాంతాల ప్రజలు విలువైన పత్రాల కోసం సర్టిఫికేట్లు, ఇతర వస్తువులు వాటర్ ప్రూఫ్ కవర్లో భద్రం చేసుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. అయితే ఈ నెల ముప్పై తేదీ వరకు కూడా ఈ తుఫాను ప్రభావం ఉండే అవకాశాలు అవుతుంది. కాబట్టి ఈ క్రమంలో వారానికి సరిపడే తాగునీరు కావచ్చు, పాలు, పెరుగు, పండ్లు, కూరగాయలు, రెడీ టు ఈట్ ఆహారాన్ని కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి, ఈ తుఫాన్ నేపథ్యంలో వంద కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. విద్యుత్ సరఫరాకు అంతరాయం అంటే ఏర్పడే అవకాశం ఉంది. ముందస్తుగా మొబైల్ ఫోన్లు పూర్తి స్థాయిలో ఛార్జింగ్ పెట్టుకోవాలని, కొవ్వొత్తులు అదేవిధంగా బ్యాటరీ లైట్లు కూడా ఛార్జింగ్ ఎమర్జెన్సీ లైట్లు కూడా అందుబాటులో ఉంచుకోవాలని చెప్పేసి, భారీ స్థాయిలో కూడా ఎదురుగాలు వీసే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి తీవ్ర గాలులు, హోర్డింగ్లు కావచ్చు, అదేవిధంగా విద్యుత్ స్తంభాలు, చెట్లు విరిగిపడే ప్రమాదం ఉంది. వాటి అంటే వాటికి ప్రజలు దూరంగా ఉండాలని, వీటి సమీప అంటే వాటి సమీప ప్రాంతాలకు వెళ్ళొద్దని చెప్పేసి, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు పశువులను, జంతువులకు కట్టిన తాళ్లను వదిలేయాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట, సూచించడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే వర్ష అంటే తుఫాను సంబంధించి ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే సోమవారం ముఖ్యంగా అక్టోబర్ ఇరవై ఏడు రోజున రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి తెలియడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో హైదరాబాద్లో, అదేవిధంగా కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో ఈదురుగాలతో గాలికి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియడం జరిగిందనమాట. సో ఇక బుధవారం కూడా వర్షాలు అయితే పడతాయన్నమాట. మొత్తం మీద అయితే దాదాపు మరో రెండు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే పడినట్లు అప్డేట్స్ అయితే అందాయన్నమాట, వెదర్ అప్డేట్. ఇక ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.